నమస్తే అండి. అయితే ఈరోజు మా నాన్నగారు రొయ్యలు తీసుకొచ్చి ఇచ్చారు. దాన్ని పచ్చడి చేద్దాం అనుకుంటున్నాం. దానికోసం ముందుగా రొయ్యలు తీసుకున్నాం. మా అత్త ఏమో ఇవి తొక్కలు తీస్తున్నారు, ఇవి వలుస్తున్నారు. ఇలా వలవాలండి. ఇలా ముందుగా తల తీసేసి తర్వాత వేడి నీళ్ళు, వేడి వేడి నీళ్ళు వేస్తే తొందరగా వచ్చేస్తుంది. అంటే దీంట్లో ఇప్పుడు వరకు ఐస్ వేసి ఉంచారు, అందుకోసం అయినా బాగానే వస్తున్నాయి అనేసి ఇంక మేము వేడి నీళ్ళు అయితే వేయలేదు. ఇలా అయితే అత్తయ్య తీస్తున్నారు. ఇలా చూపించినట్టుగా ఫస్ట్ అన్నీ ఇలా మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకోవాలండి. పైన నరం కూడా ఉంటుంది బ్లాక్గా, అది కూడా తీసేసుకోవచ్చు. అది డీటెయిల్గా తీయడానికి అవ్వలేదండి, అంటే ఇది రాత్రి చేస్తున్నాం ఇవి, అందుకోసం చీకటిగా ఉంది, లైటింగ్ సరిగ్గా లేదనేసి మీకు క్లియర్గా చూపించలేకపోతున్నాను. ఇవన్నీ ఇలా క్లీన్ చేసేసుకున్నాం కదండి. ఇంకో ఇవన్నీ ఇవి క్లీన్ చేసేసరికి ఎక్కువ ఉన్నా కానీ సగమయ్యేలాగా కనిపిస్తాయండి. సగం అయిపోతే తలకాయ ఇవన్నీ తీసేస్తే దీంట్లోకి కొంచెం పసుపు ఉప్పు వేసి నీట్గా కడుక్కోవాలండి వీటిని. ఇవి 2-3 టైమ్స్ అయినా కడుక్కోవాలి. కడిగేసుకున్నాక నీట్గా ఆ 2-3 సార్లు ఇలా దేవేసి పెట్టి, అది ఒక దాంట్లో తీసేసి పెట్టుకోవాలి దేవేసి. అయితే ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టి ఈ మనం కడిగేసుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఉప్పు పసుపు వేసిన రొయ్యలు, అవి గ్యాస్ మీద పెట్టి దాంట్లోకి వాటర్ వస్తాయి. అవి ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచాలి అలానే. అయితే మనం మసాలా దీనికోసం ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం అల్లం తీసుకోవాలండి. అంటే ఇప్పుడు కేజీకి 100 గ్రాములు అలా లెక్క ఉంటుందండి. నేనైతే ఎన్నో నాకు తెలియలేదు, మామూలుగా తీసుకొచ్చారు కాబట్టి నేనైతే కొంచెం వేస్తున్నాను అల్లం. దీంట్లోకి ఒక 5 స్పూన్లు అయితే ధనియాలు, ఒక 2 స్పూన్లు జీలకర్ర, ఒక 10 అయితే లామొగ్గులు, 3 ఎల్లుల్లిపాయలు తీసుకున్నానండి. ఇవన్నీ మిక్సీ వేసి నీట్గా మెత్తటి పేస్ట్లా చేసుకుంటున్నానండి. ఈ మసాలా పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం రొయ్యలు పొయ్యి మీద పెట్టాం కదండి, అవి చూడండి ఇగో ఇలా వాటర్ వస్తున్నాయి కదా, ఇలా ఈ వాటర్ అంతా మొత్తం ఇంకిపోయే వరకు అలా ఉడికిస్తూనే ఉండాలండి. ఆ వాటర్ అంతా ఇంకిపోవాలి, ఇంకిపోయే వరకు ఉడికిస్తూనే ఉండాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయాక మొత్తం డ్రై అయిపోయాక ఈ రొయ్యలు తీసుకుని వేరే బాండీలో వేసుకోవాలండి. వేరే బాండీలో వేసుకుని ఇదే బాండీ ఉంచేసాను నేనైతే. మళ్ళీ మళ్ళీ ఇంకా మొత్తం ఈ రొయ్యలు అయితే చాలా స్మెల్ వచ్చేస్తుంది అనేసి ఈ బాండీయే ఉంచేస్తున్నాను అన్నిటికి. ఈ రొయ్యలు తీసేసాక దీంట్లోనే ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ వేసి ఆ రొయ్యలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి మనకి క్రిస్పీగా అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. మసాలా అయితే ఇంకా చాలా వేయొచ్చండి. బిర్యానీ మసాలాలు అవన్నీ కలుపుకోవచ్చు, పౌడరు, గరం మసాలా ఇవన్నీ వేసుకోవచ్చు మనకి గ్రేవీ ఎక్కువ కావాలంటే. నేనైతే పిల్లలు ఇష్టంగా తింటారు రొయ్యల పచ్చడి, వాళ్ళకి మళ్ళీ వేడి చేస్తుంది కదా అనేసి ఓన్లీ ఇవి మాత్రమే వేస్తున్నాను మసాలాలు, ఇంక ఎక్కువ వేయట్లేదండి.
అయితే ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి ఎక్కువగాని. ఆ రొయ్యలు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే మనకి ఇంకా ఇంకా బాగా ఫ్రై అవ్వాలి, ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు మనకి రొయ్యలు అనేవి ఫ్రై అయిపోతున్నాయి కదండి. ఈ లోపల మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, మిక్సీ ఆడేసి పెట్టేసుకున్నాను. అదైతే ఇప్పుడు ఫ్రై అయిపోయిన రొయ్యలన్నీ తీసేసేయాలండి. ఒక బౌల్లోకి తీసేసుకుని ఆ ఆయిల్లోనే మనం మసాలా ముద్ద రెడీ చేసుకున్నాను కదండి, ఆ మసాలా రుద్ద ఈ ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకోవాలండి. ఆ మసాలా ముద్ద అంతా ఫ్రై అయ్యేటట్టు, దాంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేటట్టు, దాంట్లో మరి మసాలా రుబ్బినప్పుడు వాటర్ యాడ్ చేసి రుబ్బుతాం కదండి, అదంతా పోయేటట్టు కలుపుకొని నీట్గా ఉడికించుకోవాలండి. ఆయిల్ ఫ్రై అయ్యి మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేస్తే మనకి మసాలా అంతా రెడీ అయిపోయినట్టే అండి. ఆ మసాలాని బాగా ఫ్రై చేయాలండి. దాంట్లోనే దానికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలండి. నేనైతే ఒక 4 స్పూన్లు సాల్ట్ వేస్తున్నాను. అది వేసేసి ఫ్రై చేసుకోవాలండి. దాంట్లోనే నేను మసాలాని ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. అది కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పసుపు ఉప్పు వేసి మసాలా అంతా స్మెల్ అంతా పోయాక ఉడికిపోయాక మనం ఫ్రై చేసుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలు కూడా దీంట్లో వేసేసి మళ్ళీ కొంచెం సమయం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మసాలా అంతా మొత్తం ఈ రొయ్యలకు పట్టేటట్టు అంతా ఫ్రై చేసుకున్నాం కదండి. ఈ ఫ్రై అయిపోతున్నాయి. ఈ లోపల మనం కొంచెం కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి వేయట్లేదండి. ఈ ఆయిల్లోనే కొంచెం కరివేపాకు వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనకి రొయ్యలు, మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ ఉడకబెట్టేస్తున్నాం కదండి, వేగిపోతున్నాయి కదా. ఇప్పుడు దీంట్లోని ఒక చిన్న గ్లాస్ కారం వేస్తున్నానండి. ఇప్పుడు 4 స్పూన్లు ఉప్పు వేసాను కదండి, ఒక 8 స్పూన్లు అయితే కారం వేస్తున్నాను. కారం కూడా వేసేసి కొద్దిసేపు ఉడకనిస్తే మనకి ఎంతో టేస్టీ అయిన పచ్చిరొయ్యలు పచ్చడి రెడీ అయిపోయిందండి. అయితే ఇంకా మసాలాలు వేసుకోవచ్చు, ఇంకా గ్రేవీ కూడా వేసుకోవచ్చు. మాకైతే పిల్లలు రొయ్యలు ఇష్టంగానే తింటారు, అంతేగాని గ్రేవీ అనేది ఎక్కువ తినరు కారం అనేసి. అందుకోసం నేనైతే గ్రేవీ చాలా తక్కువ వేస్తున్నాను. మనకి ఎంతో టేస్టీ అయినా ఏముండో చెప్పడం మర్చిపోయాను, దీంట్లో నిమ్మకాయలు పిండాలి. నా దగ్గర నిమ్మకాయలు లేవు, రేపొద్దుట పిండుదామని ఉంచేసాను. దీంట్లో ఒక 4 నిమ్మకాయలు అయితే రసం తీసి వేసుకోవాలి. నేనైతే ఎప్పుడు పచ్చడి వేసుకుంటాం అప్పుడే కొంచెం నిమ్మకాయ రసం పిండుకుని తింటాం అన్నమాట. ముందుగానే వేసేయం, అంటే కొంచెం స్మెల్ మారుతుందండి నిమ్మకాయ వేయడం వల్ల.